Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి జగదీషే అసలైన హంతకుడని తెలుసుకుంటుంది. కానీ కుటుంబ సభ్యులెవ్వరికీ అనుమానం రాకుండా అంతా నేను చూసుకుంటాను, అసలైన హంతకుడు ఎవరు అన్నది నాకు తెలుసు, మీరెవరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రమాదేవి. జగదీష్ రూమ్కి వస్తుంది రమాదేవి. జగదీష్ వణుకుతూ ఉంటారు. ఎందుకన్నయ్యా వణికిపోతున్నావు అని అంటారు. రమాదేవి ఏసీ ఎక్కువైంది అనగానే, చూడన్నయ్యా, ఇంత ద్రోహం ఈ చెల్లికి ఎలా చెయ్యాలనిపించింది? నా ప్రాణాలు తీయాలని ఎందుకు అనుకుంటున్నావు? నేను ఏం ద్రోహం చేశాను అని అంటుంది రమాదేవి. ఇక ఒక్కసారిగా జగదీష్కి అర్థమవుతుంది. పకాపకా నవ్వుతూ, నువ్వు నాకు ద్రోహం చేయలేదా? ఇద్దరం కలిసి ఎన్నో పాపాలు మోసాలు చేశాము. కానీ మన ఇద్దరం వియ్యంకురాళ్ళు అయ్యి వియ్యాలు పొందుతూ ఒకరికి ఒకరం నీ కొడుక్కి నా కూతురికిచ్చుకుంటూ ఈ ఆస్తులు అలాగే ఈ ఆర్భాటాలు ఇవన్నీ పొందాలనుకున్నాం. కానీ అవేమీ నాకు దక్కలేదు రమాదేవి, నీకు మాత్రమే దక్కాయి. అందుకే నిన్ను చంపాలని నిర్ణయించుకున్నాను అనగానే, అర్థమైందన్నయ్యా, నువ్వు ఎందుకు ఇంత పగ పెట్టుకున్నావో, ఆస్తులు అంటున్నావు. మన ఇద్దరం సమానంగానే ఆస్తులు పంచుకున్నాము. కానీ నువ్వు మాత్రం ఆస్తులన్నీ పోగొట్టుకున్నావు. తర్వాత నా ఇంటికి వచ్చి నాకు చాలా సహాయాలు చేశావు. ఇక నేను నీ కూతురు దీక్షని అరుణ్కిచ్చి పెళ్లి చేయాలని చాలా ప్రయత్నాలు చేశాను. కానీ అరుణ్కి రోజా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నేను ఏమీ చేయలేను. కానీ దీక్షకి మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయగలను. కానీ ఇంతలో నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? చూడన్నయ్యా, మన ఇద్దరం చెల్లి అన్న అంటే అన్న చెల్లెళ్ళం. ఇలా నాపై నువ్వు పగతో రగిలిపోతూ ఇలా చంపాలనుకోవడం ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. ఒకవేళ తెలిస్తే నువ్వు ఈరోజే చచ్చిపోయేవాడివి. కానీ ఒక్క అవకాశం ఇస్తున్నాను, ఇలాంటివన్నీ మానుకో. నీ కూతురికి నేను పెళ్లి చేస్తాను అనగానే, ఆపు రమాదేవి, నా కూతురికి నువ్వు పెళ్లి చేసేదేంటి? నిజమే, ఇద్దరం సమానంగా పాపాలు పంచుకున్నాం. ఇప్పుడు నువ్వు కోట్లకి పడగలెత్తావు.
అదే హర్షవర్ధన్ బావగారి ఆస్తి కూడా తోడయింది. అలాగే అరుణ్ బిజినెస్లో చాలా సంపాదించాడు. ఇక నీకు డబ్బుకు లోటు లేదు. ఈ అన్నయ్య చేసిన సహాయాలన్నీ మర్చిపోయావు. కానీ ఇదంతా పక్కన పెట్టినా నీ నిజస్వరూపం హర్షవర్ధన్కి, ఈ ఇంట్లో వాళ్ళకి నువ్వు రవణమ్మ అని తెలిస్తే నీ పరిస్థితి ఈ ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసు కదా. ఆ నిజాలు చెప్తాను రమాదేవి అనగానే, అంటే నాకు అన్యాయం చెయ్యాలని ఇక ఫిక్స్ అయిపోయావన్నమాట. చెప్పు నీకేం కావాలి అనగానే, నీ కోడలు నా కూతురు కావాలి, అదే అదే నాకు కావాలి అనగానే, ఎలా అన్నయ్య, రోజాని ప్రేమించి ఎవరికి నచ్చకపోయినా పెళ్లి చేసుకున్నాడు అరుణ్. ఇప్పుడు వాళ్ళిద్దరినీ విడదీయలేను, రోజా మనకి సహాయం చేస్తుంది అనగానే, అది సహాయం చేస్తుందో లేకపోతే ఏం చేస్తున్నదే అన్నది గ్రహించలేని పిచ్చిదానివిగా మారిపోయావు రమాదేవి. నీ కొడుకు అరుణ్కి రెచ్చగొట్టింది, నీతో తనకి ఉన్న బంధం తెగాతింపులు చేసేదాకా చేస్తుంది. అదే నా కూతురైతే నువ్వు చిన్నప్పటి నుండి చూస్తున్న అత్త కాబట్టి నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆ రోజా అసలు సిసలైన మనిషి కాదు, అది ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కుతుంది అనగానే, ఏమో అవన్నీ నాకు తెలీదు, కానీ నేనేం చెయ్యాలో చెప్పు అనగానే, ఇంకా ఏం లేదు, రోజాని పైకి పంపించి నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకో. అప్పుడే నేను అసలు నిజాలు ఎవరికీ చెప్పకుండా ఆగిపోతాను. నిన్ను చంపే కార్యక్రమం ఇకపై చేయాలనుకోవటం లేదు. ఎందుకంటే నిన్ను చంపితే జైలుకి వెళ్తాను, నీ గురించి చెప్తే ఇద్దరం బయటపడతాము, వీధిలోకి పడిపోతాము. పూర్వవైభవం తెలుసు కదా, పనివాళ్ళలాగా అలా మిగిలిపోయి రాజావారిని చంపినందుకు రామచంద్రయ్య పక్కన నోనో రామచంద్రయ్య నిర్దోషిగా విడుదలవుతాడు. మనిద్దరం జీవితాంతం రాళ్ళు కొట్టుకుంటూ జైల్లో బ్రతకాలి. ఆలోచించుకోరామా, నేను నిండా తడిసి ఉన్నాను, ఇప్పుడు కొత్తగా తడవలసిన అవసరం లేదు, నిన్ను తడిపేస్తాను అని చెప్పి జగదీష్ స్వీట్ వార్నింగ్ రమాదేవికి ఇస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోజా అరుణ్కి చెప్తూ ఉంటుంది, చూసారా అత్తయ్యకి హంతకులెవరో తెలిసినా సరే చెప్పటం లేదు. అంటే అత్తయ్య ఇంకా మీ దగ్గర, తన భర్త అయిన మామయ్య దగ్గర, కొడుకుల దగ్గర నిజాలు దాస్తున్నారు. మరి అలాంటి అత్తయ్యని మనం ఎలా నమ్ముతాం సార్ అనగానే, అవును రోజా, అమ్మకి హంతకుడు తెలిసినా సరే ఎందుకు తనకి అవకాశం ఇస్తుంది అనగానే, అదే సార్ నేను చెప్తున్నది, అత్తయ్య ఇంకా మనందరినీ మోసం చేస్తున్నారు. హంతకులు తెలిసి కూడా తను దాస్తున్నారు అంటే ఇక మనం బిజినెస్లో పైకి రావడం కూడా అత్తయ్యకి ఇష్టం ఉండకపోతే ఏదైనా చేస్తారు అనగానే, రోజా అమ్మ లాంటిది కాదు అనగానే, అయ్యో సార్, ఇప్పుడు నేను చదువుకున్నాను, ఆల్రెడీ మన కంపెనీలో నేను ఉద్యోగం చేశాను, ఇప్పుడు నన్ను ఎందుకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని చేయటం లేదు అత్తయ్య? అత్తయ్య చిన్నవారు కాదు, అలాగే మావయ్య కూడా ఇప్పుడు హెల్త్ కండిషన్ బాగోలేదు. అలాంటప్పుడు ఇంట్లో చదువుకున్న కోడలు ఉంది, తన్ని పంపించాలని ఎందుకు అనుకోవటం లేదు అంటే బిజినెస్ అంతా తన చేతిలోనే ఉండి తను ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు అనుకుంటున్నారు. కానీ అత్తయ్యకి తెలియంది ఏంటో తెలుసా? తన ప్రాణాలకే ముప్పు ఉందని అని అంటుంది. నిజమే రోజా నువ్వు చెప్తున్నది అనగానే, అందుకే సార్ ఈ ఇంట్లో మనం ఉండకూడదు అనగానే, రోజా ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. చూడండి సార్, ఈ ఆస్తులు అత్తయ్య మామయ్య ప్రాణాలు కాపాడాలి అంటే మనం ఆస్తులు వాటా వేసుకుందాం. మనకొచ్చిన ఆస్తి ప్రకారం మనం ఈ ఆస్తిని పది రెట్లు పెంచుకుందాం. మీరు బిజినెస్, నేను అక్కడున్న అన్ని వర్క్స్ అనేవి చేస్తూ ఉంటాను. మనం నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళిపోతాము. అప్పుడు అత్తయ్యకి మన వాల్యూ తెలుస్తుంది అనగానే, అంటే ఆస్తి అనేది అనగానే, సార్ ఈ రోజుల్లో కొడుకులు మొహమాట పట్టడం లేదు, ఆల్రెడీ బిజినెస్ కోసం తల్లిదండ్రుల దగ్గర తీసేసుకుంటున్నారు. మీరేమీ తప్పు చేయలేదు. ఇంత ఎత్తుకి బిజినెస్ చేసి ఇప్పుడు ఆస్తి గురించి అడగడంలో తప్పే లేదు సార్ అని అంటుంది రోజా. తెల్లగా తెల్లవారుతుంది. నిషా వాళ్ళ నాన్న హోమ్ మినిస్టర్తో ఇంటికి వస్తారు. రండి బావగారు రండి అనగానే, చూడండి బావగారు, ఒకటి మాత్రం నిజం, నేను హోమ్ మినిస్టర్ని, అలాగే ఈ సొసైటీలో మీది పేరైన ఫ్యామిలీ అని నాకు తెలుసు. అందుకే మా అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేయాలనుకుంటున్నాం. ఎప్పుడూ కట్న కానుకల గురించి మాట్లాడలేదు. అలాగే పెళ్లి ముహూర్తాలు పెట్టుకునే ముందు కట్న కానుకలు కూడా అడగాలి కదా అనగానే, ఇంతలో చామంతి అందరికీ జ్యూస్ తీసుకుని వస్తుంది. రమాదేవి మౌనంగా చూస్తూ ఉంటుంది. రోజా అరుణ్ కిందికి వచ్చి, కట్న కానుకలంటే మా ప్రేమకి మీరు ఏమివ్వగలరు అన్నది మీకు నచ్చింది ఇవ్వండి. ఎందుకంటే రోజా యువరాణి, తను రాజ మణిహారాన్నే మా అమ్మకి తెచ్చారు. అలాంటి మణిహారాలు మీ దగ్గర ఉండవంకుల్. అందుకే ఎన్ని కోట్లు ఇచ్చినా రోజా తెచ్చిన కట్న కానుకల కంటే తక్కువే అని అంటారు అరుణ్. అసలు ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇటు చామంతి, ఎందుకు అరుణ్ బావగారు ఈ మధ్య చాలా కొత్తగా మాట్లాడుతున్నారు, రమామ్మని కూడా ఎదిరిస్తున్నారు అనగానే, ఇంతలో హర్షవర్ధన్, అరుణ్ కోట్లలో కట్నాలు తీసుకురావడం గొప్ప కాదు, గొప్ప మనసు ఉంటే కోట్ల కంటే విలువైంది అనగానే, డాడీ ఇప్పుడు ప్రేమ్కి హోమ్ మినిస్టర్ అయినా తను కట్నాలు ఇస్తారో లేకపోతే రేపు పదవిస్తారు అన్నది నేను అడగటం లేదు, కానీ మన ఆస్తిని బట్టే కదా వాళ్ళు ఏదైనా ఇస్తారు, మన ఆస్తిని వాటాలేయండి డాడీ అని అంటారు అరుణ్. అవును మావయ్య, మన ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అలాగే అరుణ్ చాలా కష్టపడుతున్నాడు, తన కష్టానికి వాల్యూ అనేది మనమే ఇవ్వాలి కదా అనగానే ఇంతలో అంటే కష్టపడిన వాళ్ళకి డబ్బులివ్వరా అక్క అని అంటుంది నిషా. అంతే కదా నిషా, ఈ బిజినెస్ని ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ చేసినా అరుణ్కి ఇంట్లో ఆస్తి అనేది చాలా వరకు వస్తుంది, ఇక ప్రేమ్కి ఒక టెన్ పర్సెంట్ రావచ్చేమో అనగానే వావక్క అంటే ఇద్దరు కొడుకులున్నా బావగారికి నైంటీ పర్సెంట్ తనకి టెన్ పర్సెంటా? నో అక్క అని అంటుంది. మరి అలా అయితే ఇంకో టెన్ పర్సెంట్. డాడీ నేను చాలా కష్టపడ్డాను, ప్రేమ్ ఏం కష్టపడ్డాడు, ఎప్పుడూ ఆడుతూ పాడుతూ తిరిగాడు, అలాంటి వాడికి ఆస్తి వాల్యూ తెలీదు, ఆస్తిని మాత్రం నాకు ఎయిటీ అలాగే ట్వంటీ తనకి అనగానే ఇంకాపుతారా అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక చామంతి ప్రేమ్ అలాగే చూస్తూ ఉంటారు. చామంతి అనుకుంటూ ఉంటుంది, ఈ ఇంట్లో ఆస్తి పంపకాలు దాకా వచ్చాయి, అక్క బావని రెచ్చగొడుతూ ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చామంతి. చూడండి, ఈ ఆస్తి అంతస్తు ఇవన్నీ నావి కాదు, అలాగని రమావి కూడా కాదు అనగానే హర్ష అని అంటుంది. అవును రమా, ఉన్న నిజాలు పిల్లలకి చెప్పాలి, అందుకే ఈ ఆస్తిని ఇంత ఎత్తుకు చేశాను అంటున్నావు. దీనికంటే ముందు ఈ ఆస్తి ఎలా వచ్చింది, నేను ఎన్ని బిజినెస్ చేశాను, ఎంత నష్టపోయాను, తరువాత నా కోసం ఎన్నో జీవితాలు తమ ఉనికిని కోల్పోయాయి, ఇవన్నీ మీకు తెలీదు. అందుకే ఈ ఆస్తిని నేను చంద్రికకి రాసేస్తున్నాను. చంద్రికకి ఆస్తి రాసేసినట్టు లాయర్ గారికి కూడా చెప్పి అన్ని పేపర్సు తెప్పిస్తున్నాను. చంద్రిక, ఈ ఆస్తి ఇకపై నీది. నీకు నచ్చిన వారికి ఈ ఆస్తిని ఇచ్చుకోవచ్చు, లేకపోతే ఆశ్రమానికి ఇవ్వచ్చు అనగానే హర్ష అని అంటారు ఇక రమాదేవి. చూడు రమా, ఒకటి మాత్రం నిజం, ప్రేమ్ ఏమీ మాట్లాడటం లేదు. అరుణ్ మాత్రం ఆస్తిని ఎయిటీ పర్సెంట్ తనకి ఇవ్వమంటున్నాడు. అందుకే వీళ్ళు వీళ్ళలాగా బ్రతకాలని కోరుకుంటున్నాను. ఈ ఇంట్లో నమ్మకమైన చంద్రిక ఎన్నో సంవత్సరాల నుండి ఉంది. తన పేరు మీద ఆస్తిని రాసేశాను. ఇకపై ఏదైనా చెప్పాలనుకున్నా, ఏదైనా ఇవ్వాలనుకున్నా, గౌరవం ఇవ్వాలనుకున్నా చంద్రికకి ఇవ్వండి. రమ నీతో సహా అనగానే ఒక్కసారిగా రమాదేవి కుప్పకూలిపోతుంది. ప్రేమ్ చామంతి షాక్ అవుతారు. రోజా మాత్రం ఇదేంటి అరుణ్ అనగానే నాన్న ఇలాంటి పని చేశాడేంటమ్మా అని అంటారు అరుణ్. హర్ష కరెక్ట్గానే చేశాడు. చంద్రిక నిజం చెప్పాలంటే చాలామంది పని వాళ్ళకి ఆస్తి రాసి చాలా ప్రశాంతంగా ఉంటారు. హర్ష ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడి నుండి వెళ్ళు చంద్రిక అని అంటుంది రమాదేవి. ఒక్కసారిగా జగదీష్తో సహా షాక్ అవుతారు. అంటే ఈ సంబంధం మేము క్యాన్సిల్ చేయించుకుంటున్నాం అని అంటారు. ఇక ఇటువైపు హోమ్ మినిస్టర్ డాడీ అనగానే పూచిక పుల్లలేని ప్రేమ్ దగ్గర నీకెలా ఇస్తానమ్మా? చూడు రమా అమ్మ, మీ పేరు మీద అలాగే బావగారి పేరు మీద చిల్లు గవ్వలేదు, చంద్రికమ్మ పేరు మీద ఉంది. ఇప్పుడు తన కోటీశ్వరరాలు. అలాంటప్పుడు నా కూతుర్ని రూపాయి లేని వాళ్ళకి మేము ఇవ్వలేము, అందుకే వెళ్తున్నాము అని చెప్పి ఇక నిషాని తీసుకుని వెళ్ళిపోతారు. ఇటువైపు నిషా వాళ్ళ నాన్న ఒక్కసారిగా ప్రేమ్ ఆనందపడిపోతూ ఉంటారు. డాడీ నువ్వు నిజంగా నా డాడీవే, నా చామిక నాదే అని అని చెప్పి చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఏంటి ప్రేమ్ బాబు లైన్ క్లియర్ అయిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నాడు అని అనుకుంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.